హాయ్ అండి, చికెన్ దమ్ బిర్యాని. ఈ చికెన్ దమ్ బిర్యాని టెన్ మినిట్లోనికే మనకి అయిపోతుంది. సింపుల్ ప్రాసెస్, ఎక్కువ మసాలా కూడా అవసరం లేదండి. చాలా బాగా ఉంది. ఇందులోని ఎక్కువగా మనము స్పైసీగా కావాలన్నా ఇలా మీరు చూసి ట్రై చేయండి. హోటల్ స్టైల్లోనే ఉంటుంది దమ్ బిర్యాని. దీని ప్రాసెస్ ఏంటో మనం చూసేద్దాం రండి. ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇందులో ఒక స్పూను సాల్టు, రెండు స్పూన్లు స్పైసీగా ఉండడానికి కారం వేసుకోవాలి. ఒక స్పూను పసుపు వేసుకోవాలి. జీలకర్ర, ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఒక నిమ్మ చెక్క కూడా ఇలా శుభ్రంగా నిమ్మ చెక్కను కూడా పిండుకోవాలి. ఇదంతా కూడా శుభ్రంగా మసాలా పట్టినంత వరకు ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవరు గంట వరకు మూత పెట్టండి, మసాలా బాగా పడుతుంది. ఇప్పుడు నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, ఒక గ్లాస్ తీసేసుకున్నాను. గ్లాస్కి ఒక గంట సేపు ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టేయండి. ఇలాగా కడిగేసుకొని నీళ్ళు బయటకు వేసి ఇలా కడిగేసుకొని మూత పెట్టేయండి. ఇప్పుడు మసాలా వేసి ప్రిపేర్ చేసుకోవాలి దమ్ బిర్యానీకి. లవంగీలు, దాల్చిన చెక్క, జీలకర్ర, యాలకులు, జీడిపప్పు, తేజ్పత్తాకు ఇదంతా మసాలా కలిపి ఇలాగ వేసుకొని దోరగా వేపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు తీసేసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలు కూడా ఇలా వేసేసుకోవాలి. ఇదంతా కూడా కొంచెం కలర్ వచ్చే వరకు శుభ్రంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ మనం ఉన్న చికెన్ని ఈ చికెన్ వేసి ఇది కూడా మనం ఇలాగ శుభ్రంగా కలిపేసుకోవాలి. చికెన్ బాగా బాగా వేగినంత వరకు ఇలాగ చికెన్ అంతా కూడా మనం కలుపుకోవాలి. ఈ దమ్ బిర్యాని చాలా చాలా స్పైసీగా ఉందండి. ఇప్పుడు మనం ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, ఎందుకంటే మన చికెన్ వేగదని చెప్పేసి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ ఇలా వేపుకోవాలి. ఒక టమాటా తీసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇవి కూడా శుభ్రంగా వేగిపోవాలి. బాగా వేగింది కదా, ఇప్పుడు మనము ఆ బియ్యం వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర కూడా, పుదీనా కొత్తిమీర ఇలా వేసేయండి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేడి చేసుకొని ఇలా వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకోండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నాను, ఎందుకంటే మనము స్టవ్ మీద ఇలా పెట్టి రెండు గ్లాసులు వాటర్ సరిపోతుంది. కుక్కర్ అనుకోండి ఒక గ్లాసు వేసుకోండి. ఇలాగ స్టవ్ మీద కాబట్టి రెండు గ్లాసులు వేసుకోవాలి. ఈ బిర్యానీ చూసి నాకు లైక్ కొట్టండి.